రైతు సోదరులందరికీ నమస్కారం. 7వ తేదీ జనవరి నెల 2026. అనంతపురం టమాటా మార్కెట్ ధరలు చూసుకున్నట్లయితే, అనంతపురం టమాటా మార్కెట్లో 15 కేజీల బాక్స్ అయితే ఉంటుంది. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో 7 గంటల వరకు జరిగిన ఆక్షన్లో అయితే 370 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. అలాగే థర్డ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 50 రూపాయల నుంచి ప్రారంభమై 50, 100, 150 రూపాయలు అన్న. ఇంకా అలాగే సెకండ్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 150 నుంచి ప్రారంభమై 150, 200, 250, 280 రూపాయలు అన్న. ఇంకా అలాగే ఫస్ట్ క్వాలిటీ ధరలు తీసుకున్నట్లయితే 280 నుంచి ప్రారంభమై 280, 300, 320, 340, 350, 360, 370 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో ఆక్షన్ అయితే ఇప్పుడప్పుడే మొదలైంది కాబట్టి ఇంకా ఏమైనా క్వాలిటీలు ఉండి ఇంకా ఏమైనా ధర పెరిగినట్లయితే నెక్స్ట్ వీడియోలో అయితే అప్డేట్ ఇస్తానన్న. అలాగే మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అనంతపురం టమాటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్లో అయితే 370 రూపాయలు అయితే సూపర్ టాప్ అన్న. Thank you.